వృద్ధులకు, మహిళలకు పింఛన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్నికల హామీలో మీరు ఇచ్చిన హామీలు ఏమైందని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగా నెక్స్ట్ రోజు కాంగ్రెస్ నాయకులు బృంగి ఆనంద్ కుమార్ గారు ఆచార్యని వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది. నువ్వు 6 సార్లు ఓడిపోయినావు అని చెప్పి విమర్శించడం జరిగింది. తదనంతరం మొన్న మేము కూడా కల్వకుర్తి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మరి మీరు కూడా 9 సార్లు ఓడిపోయారు కదా అని చెప్పి రాజకీయ విమర్శ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే అభివృద్ధిలో పోటీ పడాలని చెప్తున్నాం. మీరేం చేస్తుర్రు? విమర్శలలో పోటీ పడుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు ఏమైనవి ప్రశ్నిస్తే తప్ప, ఇచ్చిన ఎన్నికల హామీల పత్రాన్ని మీకు చూపించడం జరిగింది క్లియర్గా. ప్రశ్నించడం మా తప్ప, ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రశ్నించడం మా తప్ప అయితే మరి రేపటి నుంచి కల్వకుర్తి నియోజకవర్గంలో ఎవరు మాట్లాడాలి? అంతా మీరు అనుకున్నది జరుగుతుందా? కల్వకుర్తి క్యాంప్ ఆఫీసు మీకు ఇచ్చిన దాదాపు కల్వకుర్తి నియోజకవర్గంలో 3-4 లక్షల ఓట్ల జనాభా ఉంది. ఇక్కడ జనాభాకు ఏ అవసరం ఉన్నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పోయే హక్కు ఉంది. మీరేం చేస్తున్నారు? ఉదయం చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చినారు. దానిపైన మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అడ్డాగా మార్చిన క్యాంప్ ఆఫీస్ను తక్షణమే ఎమ్మెల్యే గారు స్పందించి నెక్స్ట్ టైం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రెస్ మీట్లకు కానీ మీరు కూర్చునే అడ్డాకు కాకుండా అధికార సమీక్షకు ఉపయోగించుకోవాలని చెప్పి ఎమ్మెల్యేకు హితవు పలుకుతున్నాం. మేము అడుగుతున్నాం, రాజకీయ విమర్శ చేస్తే వ్యక్తిగతంగా విమర్శ చేస్తారు. మీకు ఆరోగ్యం బాగాలేకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినామని. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజల హక్కు. అది ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎవరున్నా పేద ప్రజల హక్కుగా ప్రభుత్వం వచ్చే అమౌంట్ని పేద ప్రజల హక్కు కోసం దాన్ని వాడతారు. మీరు ఇంట్లోకి వెళ్ళి ఇచ్చారా సీఎం రిలీఫ్ ఫండ్? మానవత దృక్పథంతోన ఆ రోజున్న పరిస్థితులల్లో మీరు ఇప్పించవచ్చు, తప్పులేదు. కేవలం మానవత దృక్పథంతో ఆలోచన చేయాలి. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం, సీట్లు ఏదో ఇప్పించినాం, రాజకీయాలల్లో విమర్శలు తప్పవు. కానీ మీరు వ్యక్తిగతంగా దూషణలు అనేది మానుకోవాలని చెప్పి మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరించడం జరుగుతుంది. మేము ఈయన వ్యక్తిగత విమర్శలు చేయదలుచుకుంటే మీరు కల్వకుర్తి తిరగలేరు అని చెప్తున్నాం. గతంలో బృంగి ఆనంద్ కుమార్ గారు కల్వకుర్తి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అప్పచెప్పారు ఈ కల్వకుర్తి పట్టణ ప్రజలు.
5 సంవత్సరాలు పరిపాలించకుండానే అవినీతిమయం చేసినావు. నీ చెక్ పవర్ రద్దయింది. ప్రజలకు తెలియదా ఇవన్నీ? మేము మాట్లాడినామా? కల్వకుర్తి గ్రామ పంచాయతీ ప్లాట్లు ఏడ ఉన్నాయి ఇవాళ? కల్వకుర్తి గ్రామ పంచాయతీకి ప్రభుత్వానికి సంబంధించిన ప్లాట్లు ఏడ ఉన్నాయి ఇవాళ? రేపటి నుంచి మేము కూడా దాన్ని సమీక్ష పెడుతున్నాం, పోతున్నాం. గ్రామ పంచాయతీ కేటాయించిన ప్లాట్లను గవర్నమెంట్కి అప్పచెప్పాలి. వ్యక్తిగతంగా అప్పచెప్తే మాత్రం చాలా వరకు అప్పచెప్పారు. మేము అక్కడనే ప్రెస్ మీట్ పెడతాం ఇప్పటి నుంచి. మీరు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ గ్రామ పంచాయతీ సంబంధించిన ప్లాట్లు అమ్మిర్రో అక్కడనే చర్చ పెడదాం. మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? మీరు అమ్ముకోలేదా గ్రామ పంచాయతీ ప్లాట్లు? మేము అడిగామా ఇవన్నీ? ఇచ్చిన హామీలను అడుగుతుంటే, ప్రజలకు ఇచ్చిన హామీలు అడుగుతుంటే శివాజీ విగ్రహం గురించి మాట్లాడుతున్నారు. శివాజీ విగ్రహానికి ఆచార్య గారికి ఏం సంబంధం? ఆచార్య గారు శివాజీ విగ్రహ కమిటీ కన్వీనరా? ఆయన ఏమన్నా ఎన్నికల హామీలా కానీ లేకుంటే ఏమన్నా ప్రజలకి హామీ ఇచ్చిందా? నేను శివాజీ విగ్రహం కింద ప్రజలతోనేమన్నా తీసుకొని నేను కడతా అని చెప్పి అన్నాడా? శివాజీ విగ్రహ కమిటీ అనేది సపరేట్ కమిటీ. అది హిందుత్వవాదులు అందరూ కూడా కల్వకుర్తి పట్టణంలో చైతన్యవంతులమైన హిందువులు ఇక్కడ శివాజీ విగ్రహ మహాప్రభుని నెలకొల్పాలనే ఉద్దేశంతో శివాజీ చౌరస్తాలో శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ తొందరలోనే చేస్తాం. మీకెందుకు అంత ఉనుకు? మీకు శివాజీ విగ్రహంతో ఏం సంబంధము? మేము అభివృద్ధి పనులు అడుగుతున్నాం మిమ్మల్ని. శివాజీ విగ్రహం గురించి మాట్లాడడం హాస్యాస్పదం. ఈ మధ్య నిన్న ప్రెస్ మీట్లో అంటున్నారు, ఒక ఆయన కల్వకుర్తిలో రాంభూపాల్ రెడ్డి గారు డబ్బుల సంచులతో దొరుకుని వచ్చిన వాళ్ళు. 2014లో ఆటోలలో వేసుకొచ్చి ఆటో గుర్తు మీద పోటీ చేసినావు కదా, మరి నువ్వు ఫస్ట్కి ఉన్న ప్రజా ఉద్యమ నాయకుడివా? ఏం మాట్లాడుతున్నారు మీరు? డబ్బు సంచులు వేసుకో, ప్రజాసేవ చేయడానికి డబ్బుల సంచులు ఏంది? ఆయన ప్రజాసేవ చేయడానికే వస్తున్నాడు, ఆయన విమర్శిస్తారు వ్యక్తిగతంగా. మీరు రాలేదా డబ్బు సంచులతోటి? ఆచార్య గారు డబ్బులు ఎలక్షన్లో మా ఇంటికి తీసుకొని వచ్చిన ప్రూఫ్ ఉందా? నిరూపిస్తావా? నీ ఇంటికి డబ్బు సంచులతోని ఆచార్య గారు వచ్చిర్రు అని చెప్పి అన్నారు కదా మీ కార్యకర్త. మీరు అనండి, బృంగి ఆనంద్ కుమార్ గారికి మేము సవాల్ చేస్తున్నాం. మీరు ప్రెస్ మీట్ పెడతారా? అంబేద్కర్ చౌరస్తా కాడికి వస్తారా? హైదరాబాద్ చౌరస్తా కాడికి వస్తారా? లేకపోతే ఆమన్గల్కే వస్తారా? మేము చర్చకు సిద్ధం. డబ్బు సంచులతోటి ఆచార్య మా ఇంటికి వస్తారా? నువ్వు మాట్లాడు. నువ్వు ఆయనతో మాట్లాడిచ్చేది ఏంది? కల్వకుర్తి మున్సిపాలిటీలో ఒక్కడు బీజేపీకి వెళ్ళి గెలిచిన అంటారు. ఆమన్గల్ మున్సిపాలిటీ ఎంతమంది గెలిచారు మీరు? ఒక్కడు గెలవలే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఆమన్గల్ మున్సిపాలిటీలో. గెలుపోవడం అనేది సహజం, అది మేము ఆస్వాదిస్తున్నాం, ప్రజల తీర్పును ఆస్వాదిస్తున్నాం. గెలిచినా ఓడినా మీలాగా మేము వ్యక్తిగత విమర్శలు చేస్తలేము. మేము మీ పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం.
వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే మేము కూడా ఇంకా చాలా మాట్లాడతాం, చాలా వరకు ఉన్నాయి. ఇంకా మీ పిల్లల సీట్ల కోసం కూడా మా బీజేపీ కేంద్ర మంత్రులు తాను పోయి సీట్లు తెచ్చుకున్నారు, అవి కూడా ప్రూఫ్ ఉన్నాయి మా తాన. మీకు ఒక ఎమ్మెల్సీ గౌరవ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి విద్యా సంస్థ ఉంది, దాంట్లో మా పిల్లలు చదవచ్చు, మా పిల్లలు చదవడం తప్ప దాన్ని కూడా క్వశ్చన్ చేస్తారా మీరు? దాన్ని కూడా ప్రశ్నిస్తారా? అది కూడా విమర్శనేనా? చదివితే మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి, రాజకీయాలతో ఆలోచన చేయకండి. మీరు శాశ్వతం కాదు కల్వకుర్తి నియోజకవర్గానికి, మీరు శాశ్వతంగా. మీరు చైర్మన్ అప్పుడే అయిపోయాడు, అప్పుడే సమీక్షలు చేస్తున్నాడు. మాకు కొన్ని మీరు 22 వార్డుల్లో మీకు గెలిచే నిలబడే అభ్యర్థులు లేరు అంటున్నారు కదా, ఉండొచ్చు ఒక 5-6 వార్డుల్లో, కానీ ఆడ మాకు గెలిచే సత్తా లేకపోవచ్చు, ఓడగొట్టే సత్తా ఉంది మాకు. కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం, కొన్ని వార్డులల్లా గెలిచే సత్తా లేకపోవచ్చు, ఓడగొట్టే సత్తా భారతీయ జనతా పార్టీకి ఉంది. అది కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. వ్యక్తిగత విమర్శలు చేస్తే చాలా ఉన్నవి కనుక మేము రాజకీయంగా విమర్శలు చేసేది కనుక మేము కూడా రాజకీయంగానే విమర్శ చేద్దామనే ఆలోచనతోటి ఈ
ఆచారాన్ని ఏమన్నాడంటే కల్వకుర్తి అభివృద్ధి రేషన్ కార్డు రాలే, అవి రాలేదు, దాని గురించి మాట్లాడిండు, ధర్నా చేసిండు. ఇక్కడ ఉన్న నాయకులు మొన్న నలుగురు కలిసి నిన్న సీఎం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పెట్టిన మీటింగ్లో వాళ్ళు ఏమన్నారంటే ఒకే ఒక కౌన్సిలర్ గెలిచారు, మీ బలం ఎంత అంటారు. ఒకసారి ఆనంద్ కుమార్ చెప్తున్నాము, మా బలం ఎంతనో ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుసు, మీకన్నా మాకు ఒక 148 ఓట్లు తక్కువ వచ్చినాయి. పోయినసారి మున్సిపల్ ఎలక్షన్లో మీరంతా టీఆర్ఎస్ కాంగ్రెస్ ములాఖాత్ అయితేనే మీరు అన్నున్నారు. ప్రతి వాళ్ళ మేమే సెకండ్ పొజిషన్లో ఉన్నాం. ప్రతి వాళ్ళ ప్రతి ప్రతి మీరు ఫస్ట్, మేము సెకండే ఉన్నాం. ప్రతి వాళ్ళ కూడా 5 నుంచి 10 ఓట్ల తేడాతో ఓడిపోయినాం. మీ లేక వాళ్ళతోని ఒక పార్టీలో ఉంటూ ఇంకో పార్టీలా మేము అది చేయలేదు. ఒకే పార్టీ ఒకే జెండా కింద పనిచేస్తాం కాబట్టి ప్రజలు ఇప్పటికైనా మమ్మల్ని ఆదరిస్తారు. ప్రజల కల్వకుర్తిల సమస్యల గురించి పోరాటం చేసిందంటే ఒకే ఒక పార్టీ, అది బీజేపీ పార్టీ. మీరు ఎప్పుడైనా పోరాటం చేసేది చెప్పండి. మీరు ఏ పోరాటం చేద్దామంటే రేపు ఏ పార్టీ పోతారో తెలియదు కాబట్టి సప్పుడు కాకుండా ఉంటారు. మీరు ఏమైనా చేయాలనుకుంటే మన శివ చౌక్ కాడ పాత కల్వకుర్తి పాతది ఒక స్థలం ఉంది, ఆ స్థలం అభివృద్ధి చేయండి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టండి, కల్వకుర్తికి ప్రజలకు హక్కులు వచ్చేది పెట్టండి. అంతేగాని మీరెంత మేమంత అనుకుంటే మీకన్నా భాష మాకు ఇంకెక్కువ వస్తుంది, మీకు కూడా తెలుస్తుంది. భాష వస్తుంది, ఏం చేయాలో అది కూడా తెలుస్తుంది. ఇప్పుడైనా మానుకొని కల్వకుర్తికి అక్కరొచ్చి పని చేయాలని సభాముఖంగా తెలియజేస్తుంది.